ఇదివరకు RGV చాలా కొన్ని బయోపిక్స్ అలాంటివి తీశారు కదా. ఇప్పుడు అ- అలాంటి బయోపిక్స్ తీయాలంటే మళ్ళీ రివర్స్లో ఏమైనా తీయగలుగుతారు? అంటే మీరు గతంలో చూస్తుంటే Pawan kalyan లేదా ఇటు Chandrababu ఆ క్యారెక్టర్స్ తీసుకొని చేసిన, బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏపీలో క్రియాశీలకంగా ఉన్నారు, ఒక A P C M, A P deputy C M. So ఇప్పుడు అలాంటి క్యారెక్టర్స్ మీరు చెయ్యాలంటే ఎలా చేస్తారు ఈ రెండు క్యారెక్టర్స్ని?
అలాంటి క్యారెక్టర్ చేసాం కదా, మళ్ళీ ఇంకా అలా ఎలా చేస్తామంటే
అప్పుడు అప్పుడు చేశారు.
అవును,
ఇప్పుడు ఒకవేళ చెయ్యాలి అంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి అనుకుంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని
ఇప్పుడు బేసిక్గా ఇది అడుగుతారు అనుకున్నా, ఆ రూట్కి వచ్చారు మీరు. ఇక బేసిక్గా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్ష్మీస్ ఎన్టీఆర్ తీసినప్పుడు కూడా రూలింగ్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు తీశారు. సో దానికి ఏం ఫరక్ పడదు. But having said that, definitely నేను ఇంతకు ముందు అనౌన్స్ చేశాను, ఇంకా పొలిటికల్ సినిమాలు జోలికి వెళ్ళను.
ఉమ్.
యా,
అంటే మీ నుంచి ఇప్పుడు కేవలం ఇలాంటి సినిమాలేనా? ఒకప్పుడు RGV అంటే బాలీవుడ్ లో ఒక పాపులర్ అయిన డైరెక్టర్ ప్రతి ఒక్కరికి కదా.
అంటే ఇలాంటి సినిమాలు అంటే ఏంటి
అంటే ఇప్పుడు తీసిన
సరే సరే ఇప్పుడు ఇప్పుడు ఈ జనరల్ క్వశ్చన్స్ వేరే ఇంటర్వ్యూ మాట్లాడదాం. ఇది I want to talk about your film. ఇక్కడ ఆ మాట్లాడటం చాలా టైం ఉంది మనకి.